మంచిగా పట్టవే.
హాయ్, హలో, నమస్తే.
అట్లా పట్టు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
మొత్తం మధ్యలో
వచ్చే పడుతుంది.
ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాం మేమైతే మహారాష్ట్ర. ఇక్కడ ఒక జాతర ఉన్నది.
నేను తర్వాత మాట్లాడుకుంటా.
జాతర ఒక కిరాయి దొరికింది అయితే తీసుకుపోతున్నా. బాగా ఘోరంగా రోడ్ ఉన్నది. ఇక్కడైతే పెద్ద ఘాట్ ఉన్నది. ఒక ఘాట్ ఎక్కి రెండు ఘాట్లు వస్తాయి. రెండు ఘాట్లు ఎక్కినాక వెళ్ళబడుతుంది. రోడ్ అయితే రోడ్ బాగా ఖరాబ్ ఉన్నది. ఇట్లా రోజు ఎట్లా తీసుకెళ్తారో ఏమో వీళ్ళు. వాళ్ళకి అలవాటు ఇక, వాళ్ళు ఎట్లయినా తీసుకెళ్తారు. మనకి ఎప్పుడో ఒకసారి వస్తాము ఇక, తిప్పలు పడి పోబడుతుంది. చూడండి ఎంత అడవి, మొత్తం గుంటలు లొంతలు పొగడలు, ఇదే గుట్టెక్కేదాకా మొత్తం. రోజు తీసుకెళ్తారు కదా, వాళ్ళకి అలవాటు ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ పెద్ద గుట్ట.
రెండు టైర్లు ఇంకా జారిపోయి
ఇక్కడ ఫస్ట్ గేర్ మీద ఎక్కితేనే ఎక్కాలి, లేకపోతే ఇక కిందికి రావాల్సిందే.
కింద పడాలి.
ఇక బండి అయితే ఎట్లా తీసుకొస్తుందో చూడు, మేడం అది.
పడేది ఉదర్ జాతే మేడా
ఇక్కడైతే రోడ్డు లేదు, ఏం లేదు, మొత్తం బండలు బండలు తేలింది.
గోబీ గోబెరి
కొంచెం ఎక్కుతుంది ఎక్కదు నా బండి కూడా. స్లీప్ కొట్టిందనుకో ఏం లేదు, ఫస్ట్ గేర్లో రివర్స్ రావాల్సిందే.
గట్టి పట్టుకో.
పోయి పోయి ఆగిందనుకో ఏం లేదు, ఇక
నువ్వు అడవు.
కిందికి పోడు ఇక సీదా. ఎక్కువ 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 ఎక్కిందనుకో మన బండి బాగా గట్టిగా ఉన్నది, ఎక్కుతుంది. ఫస్ట్ గేర్ స్లో అయిపోయింది, మొత్తం స్లో అయింది, స్లోగా ఎక్కుతుంది. ఇంత అడవిలా కొంచెం ఏమైనా ప్రాబ్లం రావాలని ఒక్కడు కూడా ఇక్కడ సాయం చేయడానికి ఒక్కడు కూడా ఉండరు. ఎప్పుడైనా కానీ ఇంత అడవిలో వచ్చేటప్పుడు ఒక ఇద్దరు రావాలి, లేకపోతే ఇక ఒక ఇంకా బాగా భయం వేస్తుంది. అయితే ఆల్మోస్ట్ ఎక్కేసినాం గుట్ట. ఇప్పుడు చిక్కిలి అనేది ఉన్నది. చిక్లి ఎక్కేస్తే చిక్లి గుట్ట ఒకటి ఉన్నది, అది కఠినం ఎక్కాలి.
లైట్ ఎత్తేసాను.
చిక్లీ చిక్లీ వచ్చేసింది చిక్లీ. చిన్న రోడ్డు, టర్నింగ్లు ఉన్నాయి ఇందులోనే. అరే రే మేక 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 మేక, రే జస్ట్ మిస్ అయింది, లేకపోతే గుద్దేస్తుంటే మేకకి. మేక పిల్లలు ఎట్లా అంటే ఇటుండి తక్కన అటు వెళ్తాయి. అస్సలు వీటిని అస్సలు నమ్మకూడదు, అస్సలు అంటే బాగా ఇది చేస్తాయి, అస్సలు అర్థమే కాదు వీటి. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే చిక్లికి ఇటుకెళ్ళి ఇటు పోతే జీవితి పోతాం, ఇటేమో ఇక శనిగాం శనిగాం చిక్లీ గుట్ట స్టార్ట్. చిక్లీ గుట్ట ఎంత పెద్దగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఎంత నిచ్చుగా ఉన్నదో. వంకర టింకర అని ఉంటే ఎక్కుతుంది, కానీ మొత్తం సీదా ఉన్నది ఫ్రెండ్స్. అక్కడ గుట్ట మీద ఇట్లా టవర్ ఉన్నది. కఠిన మీద ఎక్కింది నా ఆటో అయితే. ఇక్కడ బ్రేకులు ఫెయిల్ కావాలి కానీ ఏం లేదు ఫ్రెండ్స్, సీదా పోతుంది, అటే పోయి కూర్చుంటుంది. ఇక్కడ టర్నింగ్లు ఉంటే మంచిగా ఉండు ఫ్రెండ్స్, కానీ ఇక్కడ టర్నింగ్లు పెట్టలేడు, సీదా పెట్టిండు. లోడ్ బండి అయితే ఎక్కనెక్కది. ఒక రెండు మూడు టర్నింగ్లు అని ఉండేది, అవి మంచిగా అవుతుండే. సీదా ఉన్నది పర్షన్. మన సబ్స్క్రైబర్లకు ఒక్కటే చెప్తున్నా ఫ్రెండ్స్, లైకులు అయితే కొట్టండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకంతా ఎడిట్ చేసుడు రాదు, ఓన్లీ కైన్మాస్టర్లా అట్లనే ఇక ఎట్లనో చేసి ఎడిట్ చేసి పెడతన్నా. ఇక ఇప్పుడే కొంచెం కొంచెం అప్డేట్ అవుతున్నా ఇక. ఇప్పుడైతే చిక్కులగుట్ట ఎక్కినాం. ఇప్పుడు వచ్చేసి లేండు కూడా వస్తుంది. లేండు వచ్చి, సారీ ఫ్రెండ్స్, లేండు కూడా కాదు, ఇది టేకమండ. టేకమండ వచ్చేస్తుంది. టేకమండ వచ్చేసిందనుకో, ఇక్కడ పోలీసులు ఉంటారు ఫ్రెండ్స్. టేకమండల డబ్బులు అడుగుతారు.
వాళ్ళు ఫైన్ వేస్తే ఏం కాదు ఫ్రెండ్స్, కానీ డబ్బులు అడుగుతారు కదా. ఏమైనా తుట్టుంటే ఫైన్ వేయాలా కానీ కానీ డబ్బులు ఎందుకు అడుగుతారు? ఈరోజు వెళ్తున్నాం ఇక, ఏమవుతుందో అంటే ఇంత ఏం లేదు ఇక సీదా ఎందుకు డబ్బులు అడుగుతున్నాను ఇక వీడియోలో వీడియో ఆన్ చేసి చెప్పమంటా ఇక. కానీ ఇక బార్డర్ ఎంట్రీ కదా, మహారాష్ట్ర బార్డర్ అని ఇక డబ్బులు తీసుకుంటున్నారని అన్నారు. ఒక పోలీస్ అతను అన్నాడు ఒకసారి, అన్న ఆపిండు నన్ను కూడా. అయితే ఎంట్రీ ఫీజు కట్టినవా అని అన్నాడు. అక్కడ ఉన్న ఇటు పోతే పోలీస్ స్టేషన్లో పోతే ఇదే టేకమండ, ఇది బస్ స్టేషన్. వచ్చేసినాం ఇక్కడ టేకమండ. ఇటుకెళ్ళి ఇటు ఇటు పోతేనేమో ఇటు అటే గడ్చాంద్ర వెళ్తుందేమో అనుకుంటా. ఇక ఇటేమో ఇక శనిగాం వెళ్తాం. ఓ జీబులు పోతున్నాయి, మూడు జీబులు పోతున్నాయి. లాంగ్ కిరాయి అనుకుంటా, ఇటు లాంగ్ పోతున్నారేమో మరి. సీట్ బ్రేకర్లు ఇక్కడ అస్సలు కనబడే ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంత చిన్న రోడ్డు ఉన్నది, సీట్ బ్రేకర్లు కూడా చిన్నగా ఉన్నాయి కనబడే. కార్ లాగా ఉంటే ఏం కాదు తన్నుకొని వెళ్ళొచ్చు, కానీ మన ఆటో కదా ఇక చూసుకొని వెళ్ళబడుతుంది. జాగా లేదురా వారి. ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు చిక్ టేకమండ అయితే దాటినాం. ఇప్పుడు వచ్చేసి హిమ్మత్ నగర్, హిమ్మత్ నగర్, హిమ్మత్ నగర్ వచ్చేస్తుంది ఇక. ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నది. ఇక్కడైతే ఎనీ టైం ఉంటాయి ఫ్రెండ్స్ నీళ్ళైతే. ఇక్కడ ఈ మహారాష్ట్రలో మొత్తం బండ ఉంటుంది కానీ నీళ్ళు మాత్రం మంచిగా ఉంటాయి. ఇటు పోతే ఇక్కడ వస్తుంది కారణాలు. ఇటు పాటన్ పాటన్ వెళ్తుంది ఇటు ఇటుకెళ్ళి ఇటు పాటన్ దేవుడికాయ వెళ్తుంది. ఇగో ఇదే కారణాలు. సీదా పోతే పాటన్ పోతుంది.
ఇది మొత్తము ఈ టైం వచ్చే వరకు మొత్తం పత్తి తీసేస్తారు ఫ్రెండ్స్. మొత్తం ఇక ఇది ఎడ్లు గిన ఇసబెట్టేస్తారు. ఇక ఇది మొత్తం పత్తి తొందరగా అయిపోతుంది, తొందరగా పెడతారు, తొందరగా అవుతుంది. మనకైతే ఇక లేట్ అవుతుంది. మా సైడ్ అయితే కొంచెం భూమి మంచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉంటుంది పత్తి పచ్చ. ఇటుగా భూములు మొత్తం బండ ఉన్నది, ఇక మొత్తం ఉల్లారిపోతాయి. ఇక నీళ్ళు కూడా దగ్గరనే ఉంటాయి. తోట చేసేవారు తోట చేస్తారు, ఇక నీళ్ళు ఇచ్చేవాళ్ళు నీళ్ళు ఇస్తారు. ఇక నీళ్ళు ఉన్నవాళ్ళు వచ్చేసింది మన ఊరు. టర్నింగ్ సీదా మొత్తం స్పీడ్ అయితే కొట్టేస్తుంది ఫ్రెండ్స్. సో ఎడ్లు వస్తే మాత్రం దొరకని ఇక్కడ టర్నింగ్ బాగా డేంజర్ ఉంది, డేంజర్ టర్నింగ్.
బాగా మంచిగా నాట అది తింటే. అది తింటే మంచి.
ఇక్కడ బొప్పడి చెట్లు ఉండే, అవి మా వాళ్ళు నరుకుతారు.
మరి నాకెళ్ళి మరి నాకెళ్ళి బొప్పాయి వాడదు మరి.
తింటే ఆరోగ్యం మంచిగా. అది బొప్పాయి మాత్రం మాత్రం పడదు. తింటే మాత్రం జ్వరం వెంటనే వచ్చేస్తుంది. తిన్నారంటే జ్వరం ఫుల్ ఫీవర్ వచ్చేస్తుంది. ఇక వాళ్ళు ఎట్లా తింటారో ఏమో తెలియదు. నాకైతే అది కట్ట అనుకోవాలి. ఇక కొంచెం మేము దూరం ఉండాలి. లారీ లారీ బాగా రోజులు ఉంటుంది. ఇది మొత్తం బస్ కోసం వెయిటింగ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఆటోలు ఆపుతారు. ఆటోలు ఇక్కడ దీంట్లో జాగానే లేదంటే మొత్తం బస్సులు మొత్తం వెయిటింగ్ చేస్తారు. ఇటు పోయే వాళ్ళు పాపం వాళ్ళు చూడండి ఎక్కడ మంచిగా
నువ్వు కనబడు. కెమెరా అంటారు అది. అలా కెమెరా ఇది ఒకసారి ఇది కాదే, ఇటు దింపు ఒకసారి.
ఇటు మా చుట్టాలు ఉంటారు ఫ్రెండ్స్. ఈ రోడ్ పక్కన దగ్గరనే
గల్లా గల్లా కెమెరా ఉన్నదా అంటారు పెట్టాలి కానీ.
ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది రోడ్ నీళ్ళే లేవు. ఈ బండి అయితే తింటారేమో టర్నింగ్ ఇక్కడ కూడా బాగా టర్నింగ్ స్పీడ్ ఎక్కుతున్నా బాగా డేంజర్ అయిపోతారు. ఇక్కడ బ్యాక్ చూసినా ఎందుకు?
ఎందుకు?
ఫ్రెండ్స్.
బడి ప్రైవేట్ బడి.
వెళ్ళండి రా బాబు, వెళ్ళండి వెళ్ళండి.
మనం ఎటు పోతున్నాం, అటే పోతున్నాం.
వీడియో ఇలా చూడండి, చూడండి, జాతర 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 ఫస్ట్ జాతర.
అటు చూపెట్లే, జాతర కనబడుతుంది.
అయితే మంచిగా ఉన్నది జాతర.
అట ఏడ పెట్టాలా?
ఎవరు ఎవరు
ఇట్లా సార్లు గిట్ల ఉంటాయి గమ్మత్తు.
నేనైతే అనుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ బాగా ఎక్కడ పడితే అక్కడ ఆపి మరి డబ్బులు వసూలు చేస్తారు ఇక్కడ బాగా.
ఆ? ప్యాసింజర్ కొట్టేదనే ఇది.
జాతర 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 చూడండి, బాగా చూస్తుంది. చూడండి friends, right side right side
రాళ్ళు పోపాయి.
రైట్ సైడ్ ఉన్నది చూడండి వచ్చేసి
ఇప్పుడు చూపెట్టు, ఇప్పుడు చూపెట్టు.
జాతర ఆల్రెడీ ఫినిష్ అయింది. ఈరోజు ఫస్ట్ కంటే ఈరోజు ఎక్కువ ఉంటుంది అన్నారు జాతర.
ఆ, ఉంటది.
ఫ్రెండ్స్, వెళ్ళాలి ఫ్రెండ్స్.
జ్వరం వచ్చిందా?
మేమైతే సీదా బ్రేక్ డాన్స్ ఎక్కేస్తా ఇప్పుడు.
ఓ ఇరికనే ఉన్నది కదా.
D J Anil S D J K N K R.
D J Anil A S D J W N K R.